అందరికీ నమస్తే అన్న, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మన ఫామ్ హౌస్లో వరి నాట్లు వేస్తున్నాము.
సరిపోతారా అక్కడ?
రెండు రోజుల నుంచి వరి నాట్లు వేస్తున్నాం అన్న. ఈ కనపడేది మనం రెండు రకాల నారు పెడుతున్నాం కదా, తూకం పోసినాము.
నా ఇంటగా ఏ ఏ మాస్టర్ ఏంటమ్మా, ఏరి ఏరి గట్టిగా ఏరి జోడేసి తగిలిచ్చురు.
ఇప్పుడు నాటేసేది అయితే మన చిట్టుముత్యాలు అన్న. ఇది చిట్టుముత్యాలు. ఇది ఆ చిట్టుముత్యాలు వచ్చిన కాడికి నాటేసి ఉన్నది. మన ఇంకొకటి విత్తనం పెట్టినాము తెలంగాణ సొన, అది కూడా అవతల సైడ్కి వేస్తాము. ఇది ఇది అయిపో ఇది అవ్వగానే
పైసలు అయితే మళ్ళా సంవత్సరానికి పంట పంట పట్టిన పంట పండినాక అప్పుడు.
మంచి జోరు నడుస్తుంది అన్న మా బావి కాడ. మంచి జోకులు వేసుకుంటూ మా పాటలు పాడుతూ మంచిగా లేడీస్ మంచి పాటలు పాడుస్తున్నారు అన్న. అవు ఏందన్నా,
ఓ అమ్మా, ఓ ఏం పంటలు ఏం లాభము ఏ
ఏం నడుస్తుంది మీ బావి కాడ? అరే అన్నా, ఈ మా మా బావి కాడ చూడు జనం మొత్తం బావి కాడ జోరు నడుస్తుంది అన్న, జోరు నడుస్తుంది.
ఆ పంట పండిందంటే ఆ పండేటోడికి అవుతుంది మా పని. ఈ ఈ ఈ పంట మీరు కదా ఐదు నెలల కల్లా ఐదు నెలల కల్లా వస్తుంది. అవు
వరి నాట్లు వేస్తున్నాం, వరి నాట్లు మంచి జోరు నడుస్తుంది అన్న మా బావి కాడ.
అప్పుడు పంట ఇక వస్తూనే ఉంటుంది ఇక ఈ పంట ఆ పంట
ధూమ్ ధూమ్ అంటే ఉంది.
కలిసి వచ్చే కారణానికి నటి వచ్చే కొడుకు పుడతాడు అంటే అంటే అయితే మరి
అక్కలు పాటలు కూడా పాడుతుర్రు, మంచిగా కామెడీ డైలాగులు వేస్తుర్రు. అవు అవు ఏం చేస్తాం మన మనము సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి పంట పెడతాము. ఇక ఈ అక్కలు అప్పుడే వస్తారు మన వరి నాటేయనీకి. ఇక ఏదో జర రెండు రోజులు ముచ్చట ఆడుతారు, మంచిగా మజాకులు ఆడతారు, మంచి కామెడీ జోకులు వేస్తుర్రు,
మధ్యలో పలసగా అవుతుంది చూడు, మధ్యలో పలసగా అవుతుంది.
పాటలు కూడా పాడుతుర్రు.
అరుణమ్మ బాగానే వస్తుంది.
పాట పాడమని అడుగుతున్న వాళ్ళని, వాళ్ళు పాడతామంటారు.
వీళ్ళు కొత్త వాళ్ళు ఎవరో వచ్చిర్రు మరి వాళ్ళ పేర్లేమో నాకేం తెలియదు.
ఇక జర మళ్ళా వీడియోలో పాడతామంటారు. మన మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచిగా అయ్యిరమ్మా, మంచిగా అయ్యిర్రు.
ముందుగా మన వీడియోలన్నీ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ వత్తండి, ఆల్ అని క్లిక్ చేయండి. Okay, bye.